సో ఈ కార్యక్రమంకి మొత్తం కష్టపడి ఎవ్రీ ఇయర్ అంటే 2018 నుంచి చేస్తానే ఉన్నాడు కంటిన్యూస్గా. సో గ్రేట్ జాబ్, అది ఆషామాషి కాదు. ఎందుకు అవసరం? ఏం పని? హ్యాపీగా ఆయన ఎంజాయ్ చేసుకోవచ్చు కదా ఫాద్, ఇదే హ్యాపీగా ఆయన ఉండొచ్చు. ఈ సమ్మర్కి వచ్చి ఎండాకాలంలో వచ్చి ఇంత కష్టపడి వాలంటీర్స్ని పిలుచుకొని వాళ్ళకి బుజ్జగించి మరి దీనికోసము ఎలక్షన్ టైం అంటే అప్రూవల్ కోసము వెంటబడి ఎందుకు చేశాడు? ఆ ప్రాంతం మీద ఉండే ప్రేమ, అదే పక్కా లోకల్ అంటారు, అదే ఫీలింగ్స్. పక్కా నాన్ లోకల్ వాళ్ళకి ఆ ఫీలింగ్స్ ఉండవు. బట్ చెయ్యాలా, సేవ చేయాలా, మన ప్రజలకు కూడా చెయ్యాలా అనే ఎక్కడో ఉంటుంది చూడండి. అట్లా వాళ్ళని ప్రోత్సహిస్తే ఇంకా పదింతలు చేయగలుగుతారు. అది మీరు అందరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏ పని చేసినా ఏమన్నా సేవ చేస్తున్న వాళ్ళని మనం గుర్తిస్తే, వాళ్ళకి ఎప్పుడైనా మోటివేట్ చేసి వాళ్ళకి బ్లెస్సింగ్స్ చేస్తే ఇంకా పదింతలు చేసేదానికి అవకాశం ఉంటుందనేది నేను మీకు ఉదాహరణ చెప్తున్నాను. అందరికీ అడ్వాన్స్ ఈద్ ముబారక్ అమ్మ. మరి రంజాన్లో మనం కూడా వచ్చి ప్రే చేస్తాము, బట్ ఇక్కడ వచ్చారు కాబట్టి అడ్వాన్స్ ఈద్ ముబారక్.
మేము దేశ విదేశాల్లో ఎక్కడ తిరుగుతున్నా మేము ఎప్పుడు కూడా కర్నూలు జిల్లా వాసిగానే గుర్తింపబడడానికి గర్వకారణంగా, ఎందుకంటే ఉమ్మడి కర్నూలు జిల్లా నుంచి వచ్చిన వాళ్ళం. ఈరోజు కర్నూలు జిల్లా నుంచి నంద్యాల సపరేట్ అయినా మా మనసులో ఏ జిల్లా మీద అంటే కర్నూలు జిల్లానే వస్తుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వచ్చింది అది. మనం ఇప్పుడు టెక్నికల్గా వేరే జిల్లా అయినా కూడా కర్నూలు జిల్లా వాసిగానే తానా ప్రెసిడెంట్గా గుర్తింపబడతా ఉన్నాం. మీరు ఏ న్యూస్ ఆర్టికల్ చూసినా కర్నూలు జిల్లా వాసిగానే చెప్తూ ఉంటారు. ఇకపోతే ఈరోజు ఈ కార్యక్రమం జరగడానికి ముఖ్య కారకుడు ఫహాద్. తను మాకు ఇంట్లో మనిషి, సోదరుడు. డెట్రాయిట్లో ఉన్నా ఇప్పుడు చికాగోలో ఉంటున్నా మేము ఏం చేసినా తానా తరపున కానీ సొంతంగా ఏ కార్యక్రమం చేసినా కూడా మాతో పాటు ప్రతి ఒక్క దాంట్లో మా పక్కనే ఉంటా ఉంటాడు. ప్రత్యేకంగా ఎన్ఆర్ఐ మిత్రులను కొంతమంది కలుపుకొని మేము ఫహాద్ కలిపి ఇక్కడ రాబోయేటువంటి లీడర్షిప్ వారి సహకారంతో ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని తొందరలోనే ఇక్కడ స్టార్ట్ చేస్తామని చెప్పి, అది ఈ ముస్లిం మైనారిటీ ఫ్యామిలీస్ ఒక మీరు చేసే పనులు, అది కుట్టు మిషన్లు కావచ్చు, చేతి వృత్తులు కావచ్చు, సిమెంట్ తాపీ మేస్త్రి కావచ్చు, లేదంటే బీడీ కార్మికులు కావచ్చు, వీటికి అవసరమైనటువంటి, అలాగే ముఖ్యంగా వీటన్నిటికి మించి మీ పిల్లలకి ఎడ్యుకేషనల్గా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ముందుకెళ్ళడానికి అవసరమైన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని కర్నూలు వేదికగా స్టార్ట్ చేస్తామని చెప్పి దానికి ఫహాదు అలాగే ఇక్కడున్న నాయకులందరి సహకారంతో కూడా చేస్తామని తెలియజేసుకుంటున్నాను.
సేవ చేస్తున్నటువంటి ప్రవాస భారతీయులకు అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. మా ముస్లిం మైనార్టీ సోదరులో కర్నూలులో ఒక్కటి మాత్రమే తక్కువ ఉంది, కానీ అన్నీ ఎక్కువ ఉన్నాయి. వాళ్ళకి ప్రేమ, ఆప్యాయతలు, అనురాగాలు అన్నీ ఎక్కువ ఉన్నాయి, కానీ కొద్దిగా బీదతనం మాత్రమే తక్కువ ఉంది. కాబట్టి ఆ బీదతనాన్ని చూడొద్దు, మా ప్రేమ అనురాగాల్ని, ఆప్యాయతల్ని చూడండి. మేము మా హృదయాల్ని కానీ, మా మనసును కానీ, మా మేధా సంపత్తిని పదును పెట్టుకోవడానికి ఒక మంచి అవకాశాల్ని కల్పించాలనేసి మీ తానాకు కూడా చెప్పండి. మీరు ఆ రోజు ఆళ్ళగడ్డలో కూడా సంబరాలు జరిగాయి. ఒక కర్నూలు జిల్లా నుండి అది చాలా గర్వకారణం. తానా అసోసియేషన్ అధ్యక్షుడు కావడం, ఆళ్ళగడ్డలో కూడా మా ఫ్రెండ్స్ అందరూ ఫోన్లు చేశారు, మనవాడు అయ్యారు అనేసి. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమాలు ఇంకా చేయాలి. మా కర్నూలులో ముఖ్యంగా వచ్చేసి బ్యాక్వర్డ్ క్లాసెస్ ఎక్కువ మైనార్టీస్లో, కాబట్టి చేయాలనేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఫహాద్ గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
आने वाले जो दिनों में आप लोगों को मालूम है, इसके बारे में मना किया गया है, फिर भी आप लोगों को बताता चलूं कि ये बहुत इंपॉर्टेंट है। आप लोगों को एक अच्छा तंजीम का साथ देना है, एक अच्छे लोगों का साथ देना है। हमारे इस करनूल में मैं निरंजन साहब और हमारे फहद साहब को भी एक और रिक्वेस्ट करूंगा, करनूल के खवातीन के लिए एक स्किल डेवलपमेंट प्रोग्राम आप कीजिए आने वाले दिनों में, ताकि हमारे लेडीज जो पिछले बीड़ियाँ, అంతకుముందు సార్ మన దగ్గర బీడీలు చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, అది ఇప్పుడు క్లోజ్ అయిపోయింది సార్. సో మీరు ఏదైనా అట్లాంటి లేడీస్కి స్కిల్ డెవలప్మెంట్ లాంటి ప్రోగ్రామ్ పెట్టి మీ తానా తరపు నుంచి మన కర్నూలుని భరత్ సార్తో తోడుగా తీసుకొని మన కర్నూలు లేడీస్ని కూడా సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడలేక మీరు ఒక ప్లాన్ చేస్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటూ इस तंजीम को एक बार आप लोग तालियों के साथ इस्तेकबाल कीजिए। इसके साथ मैं आपका खिताब खत्म करता हूँ। शुक्रिया।
फहद साहब को बहुत दिल से दुआ देता हूँ और आने वाले दिनों में जो फहद साहब स्किल डेवलपमेंट के लिए, जैसा हमारे मंसूर भैया ने बताया कि स्किल डेवलपमेंट के लिए लेडीज को बहुत पीछे हुए हैं, उनको आगे लाने के लिए कोई स्कीम बनाए, कोई वार्ड वाइज से, जिस वार्ड में जैसी जरूरत है उस वार्ड को करने की मैं ये कर रहा हूँ। इस मौका देने के लिए मैं शुक्र अदा करता हूँ।
ముఖ్యంగా thanks చెప్పాల్సింది మా భరత్ అన్నకు, నిరంజన్ అన్నకు. అంత బిజీ స్కెడ్యూల్ ఉండి కూడా, ఎందుకంటే మీకు తెలుసు బయట ఎలాంటి వాతావరణం ఉందో, అయినా కానీ ఈ సేవా కార్యక్రమాన్ని గుర్తు తెచ్చుకొని దానిలో మనసులో పెట్టుకొని, ఎందుకంటే ఇట్లాంటి సర్వీస్లో వాళ్ళు ఎప్పుడు ముందుంటారు, దానికి వాళ్ళు గుర్తించి వాళ్ళు టైం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇంకా వచ్చే కాలంలో డబల్ ఫోర్స్ ఇంజన్ మాదిరి పోయి మనము ఎస్పెషల్లీ స్కిల్ డెవలప్మెంట్ కోసం అన్నా ముస్లిమ్స్ కోసం we are waiting, there are lot of scope. ఎందుకంటే ఇక్కడ అట్లాంటి ప్రోగ్రామ్స్ ఇంతవరకు రాలేదు. మనం తీసుకుని వస్తే this will be, మనం హిస్టరీలో నిలబడిపోతాం. మీ ప్రెసిడెన్సీలో కర్నూలు వెలిగేటట్టు చూడాలన్నా. రెండోది డబల్ ఇంజన్ ఎందుకు చెప్పానో మీకు అర్థమైపోయింది. ఆ డబల్ ఇంజన్ మా భరత్ అన్న మీరిద్దరు కలిసి కొంచెం మంచి ప్రోగ్రాంలు చేసి కర్నూలుని ఇంకా రాయల్ కర్నూలుగా వెళ్ళాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.
और ये रमज़ान तोहफ़ा ये सैयद शाह फहद साहब और निरंजन साहब ताना प्रेसिडेंट है, ये लोग रेंडर सर्विस रहता, ये लोग आपको हर साल यही तोहफ़ा देते रहते। ये नया नहीं है, ये लोग ये गलत मत समझो, एक सर्विस है, ये सोशल सर्विस एलिमेंट है पनो, ये पॉलिटिकल का सिनारियो नहीं बको मैं बात करता हूँ। इसीलिए आप लोग रमज़ान मुबारक तोहफे का मुबारकबाद भी दे रहा हूँ और ये तोहफे का एक्सेप्ट करने करो, मुझे मौका दिए, शुक्रिया अदा करता हूँ।